ayodhyaలో కొలువుదీరనున్న రాముడి విగ్రహం ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అయితే ముందుగా ఓ వస్త్రం కట్టి ఉన్న ఫోటో బయటకు రాగా ఆ తర్వాత కేవలం కళ్లకు గంతలు కట్టి ఉన్న విగ్రహానికి సంబంధించిన ఫోటోలు వైరల్ అయ్యాయి. చివరకు కళ్లకు గంతలు కూడా లేకుండా ఉన్న ఫోటోలు బయటకు వచ్చాయి. దీంతో ayodhyaలో రామ మందిర ప్రారంభోత్సవానికి ముందే గర్భగుడిలో కొలువుదీరనున్న బాలరాముడి ఫోటోలు ప్రపంచాన్ని చుట్టి వచ్చాయి. అయితే ఈ వైరల్ అవుతున్న ఫోటోలపై శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రధాని పూజారి ఆచార్య సత్యేంద్ర దాస్ చేసిన వ్యాఖ్యలు కొత్త సందేహాలకు దారితీస్తున్నాయి. ఆచార్య సత్యేంద్ర దాస్ చేసిన వ్యాఖ్యలతో వస్త్రం లేకుండా రిలీజ్ అయిన బాలరాముడి ఫోటోలపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ayodhyaలో ప్రాణప్రతిష్ఠ కాకముందే బాలరాముడి విగ్రహం కళ్లను ఎలా చూపించారని ఆచార్య సత్యేంద్ర దాస్ ప్రశ్నించారు. గంతలు లేకుండా కళ్ళు కనిపిస్తున్న ఆ బాలరాముడి విగ్రహం నిజమైంది కాదని వ్యాఖ్యానించారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం పూర్తి అయ్యే వరకు శ్రీరాముడి విగ్రహం కళ్లను బహిర్గతం చేయరాదని ఆచార్య సత్యేంద్ర దాస్ తెలిపారు. ఈ సందర్భంగా కళ్లకు ఉన్న వస్త్రాన్ని తీసి ఉన్న ఫోటోలు నిజమైన రాముడి విగ్రహానికి సంబంధించినవి కావు అని ఆచార్య పేర్కొనడం సంచలనంగా మారింది. ఒకవేళ ayodhya ప్రారంభోత్సవానికి ముందే బాలరాముడి కళ్ళు కనిపిస్తే అప్పుడు ఆ ఘటనపై విచారణ చేపట్టాలని ఆచార్య సత్యేంద్ర దాస్ డిమాండ్ చేశారు. అసలు బాలరాముడి కళ్ళను ఎవరు చూపించారు? ఆ ఫోటోలు ఎవరు తీశారు? ఎలా బయటకు వెళ్లాయనే విచారణ చేయించాలని ఆయన చెప్పారు. ayodhya గర్భగుడిలోకి చేరిన రామ్లల్లా విగ్రహ ఫోటోలు తాజాగా బయటకు వచ్చాయి. కృష్ణశిలతో చేసిన 51 అంగుళాల పొడవు ఉన్న బాలరాముడి విగ్రహం అందరినీ ఆకట్టుకుంటోంది. చేతిలో బంగారు విల్లు పట్టుకుని బాణం పట్టుకుని ఉన్న బాలరాముడు పీఠంపై నిలబడి ఉన్నట్లుగా ఆ ఫోటోలో కనిపిస్తుంది. ఇక బాలరాముడి విగ్రహం బరువు 150 కిలోల వరకు ఉంటుందని, 5 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు శ్రీరాముడు ఎలా ఉండేవాడో విగ్రహాన్ని చూస్తే అర్థమవుతుందని ఆలయ ట్రస్ట్ సభ్యులు ఇప్పటికే వెల్లడించారు. ముగ్గురు శిల్పులు మూడు వేర్వేరు విగ్రహాలను రూపొందించగా మైసూర్కు చెందిన అరుణ్ యోగిరాజ్ చెక్కిన శిల్పాన్ని ayodhya తీర్థక్షేత్ర ట్రస్ట్ ఫైనల్ చేసింది. ఈ నెల 22న మధ్యాహ్నం 12:20 శ్రీరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరగనుంది.
Yeah.